మన పాఠశాల అయినటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బైరసముద్రంలో ఈరోజు తొమ్మిదవ తరగతి విద్యార్థులు భువన విజయం అనేటువంటి నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. పిల్లలంతా కూడా ఎనిమిది మంది అష్టదిగ్గజ కవులుగా, కృష్ణదేవరాయలుగా బాగా ముస్తాబై వచ్చారు. మీరందరూ కూడా మరి చక్కగా ఈ నాటకాన్ని రసవత్తరంగా పూరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాజాధిరాజ రాజ గంభీర రాజ మార్తాండ
సాహితీ సార్వభౌమ విజయనగర సామ్రాధీశ.
శ్రీ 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 శ్రీకృష్ణదేవరాయ మహారాజు గారికి బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్. శ్రీకృష్ణదేవరాయ మహారాజు గారికి, శ్రీకృష్ణదేవరాయ మహారాజు గారికి, శ్రీకృష్ణదేవరాయ మహారాజు గారికి.
అందరికీ నా అభివాదములు. కవులందరూ ఆసీనులు కండు. అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలు పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపజేయండి. ముందు మీరంతా ఆ సభికులకు పరిచయం చేసుకోండి.
నా పేరు తెనాలి రామకృష్ణ కవిని.
నేను పెద్దనామాత్య కవిని.
నేను రామభద్ర కవిని. నేను పింగళి సూరన్న కవిని. నేను మాదయ్య గారి మల్లనని. నేను ముక్కు తిమ్మన కవిని. నేను భట్టుమూర్తి కవిని.
నేను ధూర్జటి కవిని. రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
నీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి కారణమేమిటో?
అదేమిటి సూరణ కవి, మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడని వారుందురే. తెలుగుదేల నందువా? తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల బుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కవులారా, మేం తర్వాత పద్యమును పూరిస్తాం. ముందు మీరంతా పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, మీ పద్యపూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రనుజాగ్రజులుగా, అగ్రజానుజులై రనుజాగ్రజులుగా, దీనిని పూరణ చేయండి.
ఆహాహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలయ్యారు. ప్రభు, నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మెనసి లక్ష్మణుడాశ్లేష బుట్టినాడు, భరత లక్ష్మణ క్రమమీది అరసి చూడ, నగ్రజానుజులై రనుజాగ్రజులుగా, నగ్రజానుజులై రనుజాగ్రజులుగా.
కానీ లోక వ్యవహారం రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని ఉంటుంది.
చాలా బాగా చెప్పారు పెద్దనామాత్య గారు.
కృతజ్ఞతలు మహారాజా.
కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్, కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్. దీనిని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
ప్రభు, పల్లె జీవనాలకు సుపరిచితమైన సమస్య ఇచ్చారు. కరులు చిలుకలెద్దులు చక్కరతోనొనరించి వర్చ కడబెట్టుడుచో గరిమరిచె వర్తకుండ కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్ కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుకలు ఎలుక ఏనుగులు ఎత్తుకోపోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టునా? ఆహా, ఎలుక ఎలుకలు ఎద్దులు చిలుకలు మొదలైనటువంటి బొమ్మలు చక్కెరతో చేసినవి. వ్యాపారి పగలంతా వీటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక్క ఏనుగు బొమ్మను మరిచాడన్న మీ భావం వీణుల విందుగా ఉంది. బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
గాడిద ఏడ్చం గదన్న ఘన సంపన్న, గాడిద ఏడ్చం గదన్న ఘన సంపన్న. దీనిని పూరిన పూరణ చేయండి తిమ్మన కవి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటలు తప్పేవారు కొందరున్నారు. అయినా దీనిని జంతువులలో చూడలేం. అయినా దైవ కృపతో పూరించదు. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని ఒక్క గాడిద ఏడ్చం గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమ్యంలో ఆడి తప్పిన గ్రామీ గ్రామీణ దూషణ ఆడి తప్పిన జనుల హీన స్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. ఆడి తప్పిన మనిషిని గాడిద కొడుకని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చింది అన్నారు. దీనిని చెప్తూ దృష్టాంత రూపంలో సాగిన మీ పూరణ బళ.
ధూర్జటి తిమ్మన కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు న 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 అనే సమస్యను మీరు పూరణ చేయండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా దీనిని పూరణ కానిస్తాను. నిన్ను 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 నిన్నుంగని లయతాళ సంగతుల గణికాల పరిపూర్ణ మానసమున పలి కునురా కునిరాగముల మొదమునల్లుకి పలుకునిట్టులన్ నన నాన్న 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 నా.
వలా శ్రీ కాళహస్తీశ్వరుని వరప్రసాదం పవిత్రంగా పొందిన ధూర్జటి భువన విజయ కవులను చూసిన జానపదాలు, మన కవుల కావ్య సాహిత్యాలను, మన సభ గొప్పతనాన్ని గురించి పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయ తాళాలకు అనుకూలంగా మిక్కిలి సంతోషంతో కూనిరాగాలు అలుస్తూ అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టుతూ పనిలో పాటలతో పాటు పద్యాలను కూడా పాడుకునే మీ వైఖరికి అద్భుతం.
అవునవును, జానపదుల సొత్తు జానపదం, సత్యం చెప్పారు. రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మీ పదగుంపనాన్ని మేమెరుగుదుము. మేక మరియు తోక అనే రెండు దత్తపదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక, మే తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తొక తోక తొక తోక తోక మేక, మేక తొక తోక తొక తోక తోక మేక, మేక తొక తోక తొక తోక తోక మేక.
మీరు సామాన్యులు కారు రామకృష్ణ. ఏమేమి ఒక మేకల కాపరి అడవికి మేతకై మేకలు తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? దాని వెనుక బాగాన తోక ఉంటుందా? ఇలా మేకల మంద పోతున్న తీరును మేక తోక మేక తోక అన్న దత్తపదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే మరి, అందుకే మీరు వికట తెలిపింతు పాండుసుతల నురమునన్ మూలదండ రేకొత్తకుండ.
ఓ కురరాజా, నీ కొడుకు దుర్యోధనునిది ఉత్త గోల కలిగిన మనసు, ఆకారంలో కొండలాగా ఉన్నాడు, బుద్ధి బలం లేనివాడు. నా మాట వినుము. యుద్ధం వస్తే సర్వం నాశనం. సమరంలో ధర్మానికి బదులైన పాండవులు గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. ఒత్తకుండా రేకు ఒత్తకుండా అన్నావు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తర్వాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాలను గురించి ఆశువుగా ఒక పద్యమును పూరించాలని వేరొకరు పంపారు. ప్రారంభించండి.
శ్రీహరి భక్తుని కాయ శ్రీకృష్ణ దేవరాయలు కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జడనిధి మడియుంచే సోమకు కూర్మమై కావుపుగొండ మోసే గిడి అయి హిరణ్యాక్ష గిట్టగించేను హరి అయి వధించే ప్రహ్లాద జనుకు పట్టుడే బలిదనుచు వచించి కుదించే భార్గవుడై ఛత్రపంగి జెండే దశరథ రాముడై దశకంఠు రెక్కటార్చే శౌరి అయి దుష్టుల సంహరించే బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రుచే వారి భర్తను దృంగజేసే గలికి అయి రచ్చ సంతతి దిక్కుమాచి హరి దశావతార చరిత్రమభినూతము దశావతార చరిత్రమభినూతము.
ఆహా, ఎంత అద్భుత పూరణ! మత్స్యవకారాన సోమకారుణ్ణి చంపాడు. కూర్మమై మందరగిరి మోసి పాలసముద్రం చిలకడానికి సాయమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి చీరాడు. నృసింహమై హిరణ్యకశిపుని చీల్చాడు. వామనుడై బలిని పాతాళానికి పంపాడు. పరశురాముడై రాజుల దర్పాన్ని కూల్చాడు. శ్రీరాముడై రావణుని వధించాడు. శ్రీకృష్ణుడై దుష్టులను అంతం చేశాడు. బుద్ధుడై పురస్త్రీల బుద్ధి మార్చి నీతి శివుని చేత త్రిపురాసుని చంపించాడు. కల్కిగా నీతిహీనులను కూల్చాడు. దశావతార కార్యకారణాలను మనోహరమైన సీసంతో సభాసదులను అలలింపజేసినావు.
మీ అభినందన స్పందనకు వందనం.
మహాప్రభు, వచ్చే దారిలో ఒక జానపదుడు ఒక సమస్య ఇచ్చాడు. మీరు అనుమతిస్తే మీకు ఇస్తాను.
తప్పకుండా, సభారంభంలో మాటిచ్చాను కదా, కానివ్వండి, సమస్యను అందివ్వండి.
ప్రభు, అందుకోండి. అందరూ నందరే మరియు నందరూ నందరే ఎందరందరే, అందరూ నందరే మరియు నందరూ నందరే ఎందరందరే. దీనిని పూరణ చేయండి.
అది సంగతి ప్రభువుల వారికి ఇవ్వదైన సమస్య.
అష్టదిగ్గజ కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపింపజేయాలన్న మీ కుతూహలనానికి సంతోషం. పూరణ చేసేదను, సంతోషం. ఆలకించండి. కొందరు పాండితీధనులు, కొందరు నాగరకుల్ వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులవు, కొందరు నాయకుల్ మరియు కొందరు గాయకులందరందరే, అందరూ నందరే మరియు నందరూ నందరే ఎందరెందరే, అందరూ నందరే మరియు నందరూ నందరే ఎందరెందరే.
సభలో కొందరు పాండిత్యమే ధనంగా కలవారు, కొందరు నాగరికులు, మరికొందరు చా మరికొందరు ప్రవక్తకులు, మరికొందరు చాతుర్యాన్ని ఇష్టపడేవారు, నీతికి సంపదకు నిలయమైన వారు కొందరు నేతలు మరియు గాయకులు. ఇలా సభలోని వారిని ఉద్దేశించి చెప్పారు. దీనిలో మన రాజ్యంలోని ప్రజల సాహితీ సామర్థ్యాలను గుర్తు చేస్తూ అందరూ అందరే అనడం వలన ఎవరికి వారు గొప్ప అని అర్థం.
కవి పండితులారా, మీ సమస్య పద్య పూరణాల పూరణాలతో మా మనసెంతో మురిసింది. సభికులకు కృతజ్ఞతలు. స్వస్తి.
శ్రీకృష్ణదేవరాయ మహారాజు గారికి, శ్రీకృష్ణదేవరాయ మహారాజు గారికి, తెలుగు భాషకు, తెలుగు తల్లికి, గిడుగు వెంకట రామ్మూర్తి గారికి.